డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ మహనీయుణ్ణి జాతి నాయకునిగా కాకుండా జాతీయ నాయకునిగా నేటి యువతకి పరిచయం చేయాలన్న అయోధ్య రవీందర్. డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ మహనీయుణ్ణి జాతి నాయకునిగా కాకుండా జాతీయ నాయకునిగా నేటి యువతకి పరిచయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది అని విశ్వ హిందూ పరిషత్ విభాగ్ కార్యదర్శి అయోధ్య రవీందర్ పేర్కొన్నారు. గోదావరిఖని శారదానగర్లోని విశ్వ హిందూ పరిషత్ భవనంలో సామాజిక సమరసత విభాగం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్, సామాజిక సమరసత జిల్లా సంయోజక్ అడిగొప్పుల రాజు పాల్గొని మాట్లాడారు. ఆధునిక కాలంలో భారతదేశంలో కారణ జన్ముడిగా జన్మించిన మహనీయుడు అంబేద్కర్ అని, అలాంటి మహనీయులను జాతి యొక్క నాయకుణ్ణి కాకుండా జాతీయవాద భారతదేశం గర్వించదగ్గ నాయకునిగా నేటి యువతకు పరిచయం చేయాల్సిన బాధ్యత సామాజిక వేత్తలపైన, రాజకీయ పార్టీలపైన, న్యాయ నిపుణులపైన ఉన్నదని పేర్కొన్నారు. సంఘ సంస్కర్తలపై తప్పనిసరి బాధ్యత అన్నారు. సమాజంలో అంటరానితనం, అస్పృశ్యత దూరం చేయాలని, దురాచారాలను రూపుమాపాలని, సమాజంలో మార్పు తీసుకురావాలని అహర్నిశలు పనిచేసిన వ్యక్తిని, ఆనాటి ఆయన చరిత్రని ఈనాటి యువతకి గుండెకు హత్తుకునేలా తెలియచేయాలన్నారు. కులవాదిగా, కులాలకు నాయకునిగా కాకుండా జాతీయవాదిగా భారతదేశ జాతిని, ప్రఖ్యాతిని, భారత జాతిని కాపాడే విధంగా అహర్నిశలు పనిచేసిన మహోన్నత శక్తిగా ఆయనని సమాజానికి పరిచయం చేయాలని కోరారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇవాళ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘన నివాళి అర్పించడం జరిగింది. భారతదేశంలో చూసినట్టయితే మహనీయులు అన్ని వర్గాల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు. ఆ రాజ్యాంగంలో భాగంగా అందరి అలా ఆ ఫలాలను అనుభవిస్తున్నారు. దురదృష్టం కొద్దీ కొంతమంది, కొన్ని ప్రభుత్వాలు, కొంతమంది అంబేద్కర్ను, బాబు జగజీవనరావును, జ్యోతిబా పూలేను కొన్ని వర్గాల నాయకుడిగా చిత్రీకరిస్తూ దేశంలో ఒక విష ప్రభావాన్ని వ్యాప్తి చేస్తున్నారు. దాన్ని విశ్వ హిందూ పరిషత్తు సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో ప్రజలకు వివరిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాముని జీవన విధానంకు బాబాసాహెబ్ అంబేద్కర్కు రాజ్యాంగంకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అరణ్యవాసంలో బాబా రాముడు ఎట్లాగైతే పశుపక్షాదులతోని, అడవి గిరిజనులతోని, ఎస్సీలతోని అందరితోని మమేకమై జీవించిండో అదే జీవన విధానాన్ని ఇవాళ అంబేద్కర్ తన రాజ్యాంగంలో పొందుపరిచి ఈ దేశంలో రామునికి భీమునికి విడదీయలేని బంధం ఉన్నది. కొన్ని వర్గాలు జై భీమ్ జై భీమ్ అనుకుంటా ఒక వర్గం, ఒక వర్గం లాల్ నీల్ అనుకుంటా ఒక వర్గం, ఈ వర్గాలు కొన్ని అసలు సిసలైన దళితుల్ని దూరం చేయడానికి కుట్రలు చేస్తున్నారు. ఈ కుట్రలను విశ్వ హిందూ పరిషత్ అడ్డగిస్తుంది. రానున్న కాలంలో ప్రజలకు అసలైన నిజాలు చేసి అసలైన హిందూ సమాజం, రామరాజ్యం, భీముని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంను అనుసరిస్తూ రామరాజ్యం స్థాపిస్తాం. దీన్ని అనుసరించి ప్రజలందరూ మమేకంతో జీవించాలని విశ్వ హిందూ పరిషత్ భావిస్తుంది. జై శ్రీరామ్.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.